అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మిర్చి రకానికి మార్కెట్ ధర ఈరోజు ఎలా ఉంది, ఈరోజు మిర్చి ఘాటు మార్కెట్ రేటు ఎట్లా ఉందనేది వీడియో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ కన్ఫ్యూజ్ కాకుండా డేట్ చూసుకుంటే జూలై 23, 2025, ఈరోజు బుధవారం. బయట ప్రాంతాల నుండి ఇతర ప్రాంతాలు 17,000 మిర్చి బస్తాలు వచ్చినాయి. ఇక్కడ గుంటూరు మార్కెట్ చుట్టుపక్కల ఏసీ నుంచి అయితే 70 నుంచి 75,000 ప్రతిరోజు కూడా పెడుతున్నారు. కొంత స్టాకులు ఉంటున్నాయి, కొన్ని క్యాన్సిల్ అవుతున్నాయి, మళ్ళీ అమ్మకాలకు పెడుతున్నారు. ఈరోజు మార్కెట్ ధరలు ఎలా జరిగినాయి, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు కొంతమంది రైతు సోదరులు కూడా కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మార్కెట్ ధర అప్డేట్ అయినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయటం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ముందుగా మనం ఈరోజు దేశవాళ రకాలు కానించి మొదలు పెడదామండి. దేశవాళ రకాలు 334 సూపర్ 10. ఈ రకాలు ఈ సంవత్సరం కాయలు 10,000 కానించి మొదలై డీలక్స్ క్వాలిటీ 13,000 దాకా జరుగుతున్నాయండి. 334 కానీ సూపర్ 10 కానీ. అదే మామూలుగా బిఎఫ్లు సిఎఫ్లు అయితే 7,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. 7,000 కానించి 10,000 ఎందుకు చెబుతున్నానంటే రంగు తిరిగితే 7,000, రంగు తిరగకుండా ఉంటే 9,000 10,000 జరుగుతున్నాయి, సైజుని బట్టి క్వాలిటీని బట్టి. తర్వాత తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ కూడా కొంచెం జంకిందండి. మార్కెట్ అయితే 14,000 మార్కెట్ లేదండి. 13,800కు కూడా కొన్ని చోట్ల నిన్న క్యాన్సిల్ కూడా అయినాయి. జనరల్గా 13,500 13,600 జరుగుతుంటే డీలక్స్ క్వాలిటీలండి 7 అట్లా ఎక్కడన్నా 1-2 చోట్ల 8 వేసిన మచ్చైందాకా గ్యారెంటీ లేని పరిస్థితి ఉంది. 13,500 13,600 పక్కాగా జరుగుతుందండి డీలక్స్లు. 7 అనేది రేరు, 8 రూపాయలు అనేది నాకు కంట్లో కనపడలేదు. కానీ ఒకవేళ జరిగిన మచ్చుల టయానికి మీకు అప్డేట్ ఇస్తాం జరుగుతుంది. ఎందుకంటే 2 రోజుల మించి కూడా 40 రూపాయలు వేసింది, 38 జరిగింది, 37కి వచ్చింది. నిన్న కూడా కొంచెం మచ్చుల టయానికి కొంచెం క్యాన్సిల్ అవడం కూడా జరిగింది. కొంతమంది రైతు సోదరులు కూడా ఆపడం కూడా జరిగిందండి. తర్వాత బంగారం చూసుకుంటే అటు 9,000 కానించి 12,000 నుంచి 12,500 అండి. 9,000 మీడియం కాయ నుంచి మొదలవుతే 12 నుంచి 12,500 డీలక్స్లు అండి బంగారం. తర్వాత రకాలు వచ్చేసి DD, Kurnool DD. Kurnool DD quality పరంగా క్వాలిటీ ఉంటే డీలక్స్లు 12,500 మొదలుకొని 13,000 దాకా జరుగుతున్నాయండి డీలక్స్లు. సరే, మనం వీటిలో లోయెస్ట్ చూసుకుంటే 9,000 కానించి 11,000 దాకా మీడియం బెస్ట్, 11 నుంచి 12,000 బెస్ట్, 12,500 బెస్ట్ ప్లస్లు, 13,000 డీలక్స్లు అండి. ఇంకా 341 నెంబర్ 5 విషయానికి వస్తే దేశవాళీ అయితే దేశవాళీ, మన దేశవాళీ అంటే కొంతమంది డబల పట్టి ఉంటుందండి, వెడల్పు పట్టి వెడల్పు ఉంటుంది. భద్రాచలానికి సైజు ఉంటుంది కానీ పట్టి తక్కువ ఉంటుంది. 13 నుంచి 13 ఎక్కువగా జరుగుతున్నాయండి భద్రాచలం. దేశవాళీ అయితే 13,500 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. 13,800, 900 అట్లా జరుగుతుంది. 14,000 అంక అనేది రేరండి, 14 పెద్ద కనపడతలేదు కానీ 13,500 కాడి నుంచి 13,600, 700 అటు జరుగుతున్నాయి దేశవాళీ రకాలు. 341 కానీ నెంబర్ 5 కానీ. బుల్లెట్ కూడా అటు 9,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ అయితే 12,500 టాప్ అండి. తర్వాత మనకి బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు చూసుకుంటే బ్యాడిగి రకాలు కూడా కొంచెం మూమెంట్ అయితే స్లో అయిందండి. బ్యాడిగి రకాలు కూడా ఒక 2043 నెంబర్ 1 క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అంటే ముదురు రంగు తెల్లతోడం బాగా క్వాలిటీ ఉంటే 12,500 కాడి నుంచి 13,000 లోపు జరిగితే, ఇంకా ఈ సింజెంటా బ్యాడిగి 12,000 టాప్ రేటు. ఆ పైన కనపడలేదండి నిన్న మార్కెట్లో, కొంచెం మూమెంట్ కూడా అనిపించింది. ఇంకా 355 బ్యాడ్ చూసుకుంటే డీలక్స్ రకాలు 12,000 నుంచి 12,100, 12,200 జరుగుతుందండి 355 బ్యాడ్కి. అంటే 5 రూపాయల క్వాలిటీ లేవు ఆ మార్కెట్ నాకు కనపడలా. ఇవి మీడియం క్వాలిటీలు చూసుకుంటే 2043 మీడియాలు, అదే బిఎఫ్ సిఎఫ్, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం, సిఎఫ్ అంటే 13 సంవత్సరం, 7, 8, 9 ఆ రేంజ్లోనే ఉన్నాయి. సింజెంటా బ్యాడ్కి కూడా కర్ణాటక వైపు 7, 8, 9 ఈ విధంగా బ్యాడ్కి రకాలు ఉన్నాయండి. తర్వాత మనకి మార్కెట్లో రోమి 26 కొంచెం సేల్స్ ఉంది. నిన్న అడిగారు వ్యాపారస్తులు, ఇలా అడిగారు. సరే టాప్ రేటు ఎంత అని చూసుకుంటే జనరల్గా అయితే 12,500, 600 జరిగితే సూపర్ క్వాలిటీ 12,500, 600, 700 కూడా జరిగింది. Super quality original Fanta colour అంటే గోల్డ్ స్పాట్ కలర్ ఉంటే 12,800 కానించి 12,900, 13,000 అండి. ఎక్కువగా 12,600, 700, 800 ఎక్కువ జరిగిందండి మార్కెట్లో. షార్కులు కూడా సన్న కత్తి అయితే సేల్స్ ఉందండి. సన్న కత్తి అంటే తేజాల టైప్ 12,500 దాకా జరుగుతుంది. అదే కొద్దిగా బద్ద టైపు కొంచెం, ఎందుకంటే కొద్దిగా మందంగా ఉంటుంది, ఆ టైప్ అయితే 12,100, 12,200. నేను చెప్పేది డీలక్స్ రకాలండి. ఈ రోమి కూడా 10,000 కానించి ఉన్నాయి, షార్కులు కూడా 9,000 కానించి ఉన్నాయి మీడియం రకాలు. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ 273 కుబేరా విషయానికి వస్తే 273 పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. కుబేరా ఉంది కానీ 12 నుంచి 12,500 డీలక్స్లు. ఇవి కూడా కుబేరా 8,000, 9,000 కూడా మిరగాయలు ఉన్నాయి. ఈరోజు సిఎఫ్లు గిఎఫ్లు కూడా మీడియం వేస్ట్ రకాలు 6, 7, 8, 9 ఆ రేంజ్లో ఉన్నాయండి. రంగు తిరగకుండా ఉంటే ఒక రేటు, రంగు తిరిగితే ఒక రేటు. ఈ రంగు తిరిగిపోయినవన్నీ కూడా సేల్స్ పరంగా మార్కెట్లో పెద్దగా అడావుడు లేదండి. కొద్దిగా వ్యాపారస్తులు కూడా ఉండోట్లలో అది ఏ రకమైనా కావచ్చండి, నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగ రకాలు కావచ్చు, ఏ రకాలు కావచ్చు, తేజ రకాలు కొంచెం క్వాలిటీ ఉన్నాయి వ్యాపారస్తులు అడగటం జరుగుతుందండి. మెయిన్గా రైతు సోదరులకు గమనించాల్సింది.
ఈ వీటిలో అయితే ఉంది. తర్వాత నాకు ఆరుమూరు కూడా 10,500 కానించి 10,600, 700, క్వాలిటీ ఉంటే 800 అండి. క్వాలిటీ ఉంటే 10,800 టాప్ లెవెల్లో ఉంది ఆరుమూరు కూడా. క్లాసిక్ కూడా నిన్న మీరు వీడియో చూసి ఉంటారు షార్ట్ వీడియోలో. సూపర్ క్వాలిటీ అంటే ఎక్కడైనా ఒకసారి తగులుతున్నాయి. ఎక్కువగా 10 నుంచి 10,200, 300, 500. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 6 రూపాయలు, 7 రూపాయలు డీలక్స్. ఇవి కూడా 8,000 కానించి ఉన్నాయండి క్లాసిక్. ఏది మామూలుగా మీడియం రకాలు ఇవన్నీ కూడా. ఎరుపు రకాలు అయితే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా ఉండండి. కొంతమంది ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి కొంతమంది క్వాలిటీ ఉన్న మిర్చి కావాలండి, డీలక్స్లు కావాలని అడుగుతున్నారు. ఏ రేటు అని చెప్పని అడిగితే 23,000 నుంచి 24,000 దాకా కొంటున్నామండి. ఏదైనా క్వాలిటీ ఉంటే ఆ పైన ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు 6,000 కానించి 7,000 కొంచెం రంగు తక్కువ తాలు. రంగున్న తాలు అయితే 7,000 కానించి 75. 334 తాలు కూడా అటు 3,000 కానించి 4,000, 4,000 కానించి 45. షార్కు తాలు కానీ ఆరుమూరు తాలు కానీ 5,000, 5,500. బ్యాడిగి తాలు విషయానికి వస్తే అటు 4,000, 4,500. టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. కానీ మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా సేల్స్ ఉందండి. ఇదండి ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. కొన్ని డీలక్స్ క్వాలిటీలు అది ఏ రకమైనా కానీ ఏ విధంగా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.